చాలా మంది అండి ఆహ్, గేదె పాలు మంచివా? ఆవు పాలు మంచివా? అని అడుగుతున్నారండి. అసలు రెండింటికి ఆహ్, చాలా తేడా ఉంటాయండి. ఫస్ట్ మీకు ఆ డిఫరెన్సెస్ చెప్తానండి. First fat content. గేదె పాలలో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. ఆవు పాలలో ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటాయి. రెండు ప్రోటీన్. మీకు గేదె పాలలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. దేర్ఫోర్ మీరు బాడీ బిల్డింగ్ అని చేద్దాం అనుకుంటే మీరు గేదె పాలు తాగుతాం బెటర్ అండి. మూడు క్యాలరీస్. మీకు గేదె పాల్లోనండి ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి ఆవు పాలు కన్నా. ఎందుకంటే గేదె పాలలో ఫ్యాట్, ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటాయండి. నాలుగు డైజెషన్ అండి. మీకు ఆవు పాలు త్వరగా డైజెస్ట్ అవుతాయండి. అందుకే చిన్నపిల్లలకి, ముసలి వాళ్ళకి ఏమైనా డైజెషన్ ప్రాబ్లం ఉంటే ఆవు పాలు తాగమని చెప్తామండి. ఐదు కాల్షియం, మినరల్స్. గేదె పాలలో కాల్షియం ఎక్కువ ఉంటుందండి. సో దేర్ఫోర్ మీ బోన్ స్ట్రెంత్ బాగా ఇంప్రూవ్ అవుద్ది. ఆరు షెల్ఫ్ లైఫ్. ఈ గేదె పాలు నుండి న్యాచురల్ ప్రిజర్వేటివ్స్, పెరాక్సైడ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయండి. దానివల్ల ఎక్కువ టైం ఫ్రెష్గా ఉంటుందండి పాడవకుండా. మీకు ఆవు పాలు అయితే త్వరగా పాడైపోతాయండి. మీరు వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఏడు టేస్ట్, టెక్స్చర్. ఆవు పాలండి టేస్ట్ మైల్డ్గా ఉంటుంది. టెక్స్చర్ కూడా చాలా లైట్గా ఉంటుందండి. ఈ గేదె పాలు బాగా థిక్గా, క్రీమీగా ఉంటుందండి. అందుకే దాన్ని ఎక్కువగా పన్నీర్లో, పెరుగులో, మీకు స్వీట్లు చేస్తానికి, నెయ్యి చేస్తానికి వాడతారండి. ఎనిమిది ఎలర్జీస్, లాక్టోజ్ ఇంటాలరెన్స్. రెండిట్లో లాక్టోజ్ ఉంటుందండి. మీకు కనుక లాక్టోజ్ పడకపోతే అసలు ఏ పాలు వాడకూడదండి. ఇంకా కొంతమందికి మిల్క్ ప్రోటీన్ ఎలర్జీస్ ఉంటాయండి. వాళ్ళు కూడా పాలు వాడకూడదండి. ఈ ఎలర్జీస్ ఉన్న వాళ్ళండి మనకి ప్లాంట్ బేస్డ్ ఆల్టర్నేటివ్స్ ఉంటాయండి. మీరు బాదం పాలు, సోయా పాలు ఇటువంటివి వాడొచ్చండి. అయితే ఇప్పుడు మీరు ఏం తాగాలి? చిన్నపిల్లలకి ఆవు పాలు బెటర్ అండి. ముసలి వాళ్ళకి ఆవు పాలు బెటర్. మీరు కనుక బాడీ బిల్డ్ చేసుకుందాం, మజిల్స్ డెవలప్ అవ్వాలి, బాగా ఎనర్జీ కావాలంటే గేదె పాలు తాగండి. మీకు గుండె జబ్బు ఉన్నా, బాగా లావుగా ఉన్నా, మీకు డైజెషన్ ప్రాబ్లం ఉంటే ఆవు పాలు తాగండి. మీరు నెయ్యి తయారు చేద్దామన్నా పన్నీర్ కోసం, స్వీట్ల కోసం, పెరుగు కోసం అయితే గేదె పాలు మంచివండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.